హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటికాడి నుంచి అయితే తోటకాడికి పోతున్నా. చూడండి, ఇదే మా నేనుండే ఊరు, చిన్న పల్లెటూరు. ఎదురుగా కనబడేది మసీదు. ఇటు పక్కన రైట్ సైడ్ ఉండేది పెట్రోల్ బంకు. అందులోనే ఒక చిన్న గ్రోసరీ షాప్ కూడా ఉంటుంది, అంగడి కూడా. ఈ రూటు ఇట్లే నేను రియాద్ మార్కెట్కి వెళ్తాను. రైట్ సైడ్ తిరుక్కుంటే తోటకు వెళ్ళే దారి. ఎదురుగా కనపడేది వచ్చి ఫుట్బాల్ స్టేడియం, చిన్నది ఇక్కడ పల్లెటూరుకి. ఈ ఇల్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, కానీ ఎవరు ఉండరు. ఒక పెద్ద ఆయన కట్టించాడు, కట్టిస్తూ ఉంటే చనిపోయాడు. మళ్ళీ వాళ్ళ కొడుకులు ఎవరు పట్టించుకోలేదు, అట్లాగే ఉండిపోయింది. మొత్తం రాయితో కట్టినాడు, విదేశాల నుంచి తెప్పించి మరీ రాయితో కట్టినాడు. ఎందుకంటే ఇక్కడ ఈ దేశంలో అయితే రాయి దొరకదు కదా. చిన్న పల్లెటూరు ఫ్రెండ్స్ ఇది. సేమ్ టు సేమ్ మన ఇండియాలో కూడా ఏ విధంగా అయితే పల్లెటూరు ఉంటుందో ఆ విధంగానే ఉంటుంది. ఈ రాయితోనే కట్టించింది. ఇది వచ్చి చిన్న చిన్న డబ్బా హౌస్లు, కంటైనర్ హౌస్లు అంటారు కదా, సేమ్ టు సేమ్ అలాగే కంటైనర్ హౌస్ అమ్ముతూ ఉంటారు, కొంటా ఉంటారు ఈయన. ఇంకా ఇదంతా కనిపించేది మామూలే, చిన్న రోడ్డు, వన్ వే రోడ్డు ఇది. పల్లెటూరు రోడ్లు ఇవన్నీ. మహా ఎస్పెషలీ మేము ఉండే ఏరియాలో ఒక టెన్ ఫ్యామిలీస్ ఉంటాయి ఉంటాయి కానీ దాన్ని ఉండరు, ఇల్లు ఉంటాయి అంతే. రియాదు అక్కడ ఉంటారు, ఓ ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ ఉంటారు, అంతకు మించి ఉండరు. చూస్తున్నారుగా, సింగిల్ రోడ్, మొత్తం తోటలు, పంట పొలాలు, మజరాలు అంటారు, పంట పొలాలు. మన ఇండియా సేమ్ ఇండియా మాదిరిగానే. ఎన్ని రష్యాస్లు రష్యాస్లు అంటే ఒకసారి చెప్తాను బ్రీఫ్లీ చెప్పాలంటే, స్ప్రింక్లర్ సిస్టమ్ టైర్ల మీద నడుస్తుంది పెద్ద మొత్తంలో. ఒకేసారి ఇరవై ఎకరాలకు, నలభై ఎకరాలు, మినిమం ఇరవై ఎకరాల నుంచి పైన ఎంతైనా. నీళ్ళు దుక్కుతున్నాయి చూడండి. ఎదురుగా ఎడారి, ఒకసారి చూపిస్తాను ఎడారి కూడా ఎంత బాగుంటుంది.
అంతా ఇట్లా కీల్ రోడ్డు ఉంటుందని ఏం అనుకోద్దండి, ఉంటుంది నార్మల్ రోడ్డు కూడా ఉంటుంది, తక్కువ ఫిఫ్టీ ఫిఫ్టీ. చిన్న చిన్న ఏరియాల్లో ఉండదు, కొంచెం లోపలగా ఊరు లోపలైతే ఉంటుంది. ఏం ఇండియాని తీసేసేంత విధంగా ఏం లేదు, ఇండియా కూడా బెస్ట్. మొత్తం ఇలాగే ఉంటుంది, అన్ని తోటలే అటు పక్కన ఇటు పక్కన. వీళ్ళకి ఎక్కువ అంటే నామూషి ఏంటంటారు, దిష్టి తగలకుండా ఉండాలని అంత కవర్ చేస్తారు, మ్యాక్సిమం కవర్ చేస్తారు, కొంతమంది కవర్ చేయరు. ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి తోట స్టార్ట్ అవుతుంది మనది. అటు సైడ్ రైట్ సైడ్ అంతా కనపడుతుందా, ఇదంతా మందే ఈ తోట అంతా చూస్తున్నారుగా, ఇదంతా కూడా మందే. ఇదంతా తెల్లబెండకాయ, అది కప్పింది షాష్ కప్పింది అంతా వచ్చి పూస. ఇదంతా దున్నాం మొన్నే రీసెంట్గా దున్నిచ్చినాము. ఇటు సైడ్ అంతా రైట్ సైడ్ అంతా ఇదంతా దున్నిచ్చాము రీసెంట్గానే. దీంట్లో పెట్టాలి మళ్ళీ. ఎదురుగా సూర్యుడు అస్తమిస్తున్నాడు. అంతా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ఏకర్స్ ఉంటుంది. ఇది ఎంట్రన్స్. అదిగో లాస్ట్ వరకు కూడా మందే. మందే అంటే మా కపిల్ది, మేము బాడికి తీసుకున్నాము అంతే. ఏదో గేటు, ఎంట్రన్స్ గేటు. ఎదురుగా కనపడేది కూడా అంతా బెండకాయ నాటినాము, అది సౌదీ బెండకాయ. అది లెఫ్ట్ సైడ్ అంతా వచ్చి ఖర్జూరం తోట వస్తుంది, రైట్ సైడ్ అంతా వచ్చి వ్యవసాయం తోట. అంటే ఎదురుగా పోతాడు పెద్ద ఆయన ముసలాయన, ఆయనే మా కపిల్. చూడు చేయి పైకి ఎత్తుతాడు, ఛాయ్కి రమ్మంటాడు. వస్తా వస్తా.
పెద్దది వచ్చి ట్యాంక్, నీళ్ళ ట్యాంకు. ఎదురుగా వచ్చి పనోళ్ళకు మాకు కూర్చునేదానికి పనుకునేదానికి స్థలము. లెఫ్ట్ సైడ్ వచ్చి ఇల్లు కట్టిస్తాను ఫ్యామిలీ కోసం, ఇంకా కడుతుంది. ఏ ఈజీ ఈజీ. ఇటు సైడ్ అంతా వంటలు పెట్టాడు, వంటలు వంటలు మా వాడు పిచ్చి వంటలు. కొడుకుల కన్నా నాకు వంటలే ఇష్టం అంటాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి. ఇటు ఇటు సైడ్ అంతా మంది. ఇది తెల్లగా కప్పింది వచ్చి బెండకాయ. అటు సైడ్ బెండకాయ కోస్తున్నాడు. ఇంకా ఇదంతా దున్నిచ్చినాం రీసెంట్గానే. ఎదురుగా వచ్చి మొదళ్ళ మొదళ్ళు అంటే నథింగ్ బట్ స్టోరేజ్, పైపులు, కోసిన కూరగాయలు, కూర్చునేదానికి, అన్నం తినేదానికి ఆ విధంగా ఉంటుంది. ఇటు సైడ్ తలా కప్పింది వచ్చి పూస. అది ఇంకొక వన్ వీక్లో అలా హార్వెస్టింగ్ కోయాల్సి వస్తుంది. Okay friends, thank you for watching.